అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఒకటి నుండి ఏడు వరకు పన్నెండు రాసుల యొక్క వార ఫలితాలు తెలుసుకుందాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ వారం ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ వారం మేషరాశి వారికి శుభప్రదమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి ప్రమోషన్స్ లేదా కొత్త బాధ్యతలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. సహచరుల నుండి మంచి సహకారం అనేది మీకు లభించగలదు. పెద్దల యొక్క ఆశీర్వాదం అనేది ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులు కాన్సన్ట్రేషన్ పెంచుకోవడం వలన ఉన్నత ఫలితాలు అనేటివి మీరు సాధించగలరు. పోటీ పరీక్షలలో విజయం అనేది సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి ఉంటుంది. వ్యాపారవేత్తలకు కొత్త కాంట్రాక్ట్స్ వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మరియు లాభదాయకమైన ఒప్పందాలు కుదరగలవు. వ్యవసాయంలో వర్షపాతం అనుకూలంగా ఉండటం వలన పంటలు అనుకూలంగా ఉంటాయి ఈ వారం. మరియు వ్యవసాయదారులకు అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఫైనాన్స్ పరంగా, డబ్బు పరంగా మెరుగ్గా ఉంటుంది. మరియు లావాదేవీల విషయంలో అనుకూలమైన ఫలితాలు కలగగలవు. విదేశీ విద్యలో మంచి ప్రయత్నాలు మీకు ఫలిస్తాయి. కొత్త అడ్మిషన్స్ మీకు లభించగలవు. విదేశీ వ్యాపారం ప్రారంభించే వారికి అనుకూలమైనటువంటి యొక్క కాలం. దాంపత్య జీవితంలో శాంతి, అనుబంధం పెరుగుతుంది. ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేక రకాలుగా ఈ వారం కలిగి ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, stationery మరియు రియల్ ఎస్టేట్ ఇత్యాది రంగాల వారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు editing, direction, photography, electrical, welding, winding, motor mechanic ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి మరియు షేర్ మార్కెట్లో కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టేవారికి అధికమైనటువంటి యొక్క లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన అనుకూలమైన ఫలితాలు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం vrushabha rasi ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు కనబడుతూ ఉన్నాయి. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నా చివరికి అనుకూలమైనటువంటి ఫలితాలు మీకు రాగలవు. ఉన్నతాధికారుల నుండి కొంత కఠినతరమైన నిర్ణయాలు ఎదురయ్యేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు చదువులో శ్రద్ధ పెంచుకోవాలి. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. మీ కష్టానికి తగ్గ ఫలితం అనేది లభిస్తుంది. వ్యాపారంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. వ్యవసాయంలో, వాణిజ్య రంగంలో, పాడి పరిశ్రమ రంగాల వారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి.
ఫైనాన్స్ పరంగా మంచి ధన రాబడి అనేది కలగగలదు. విదేశీ వ్యాపార సంబంధాలు కొత్త మెరుగ్గా ఉంటాయి. దాంపత్య జీవితంలో చిన్న గొడవలు వచ్చినా కానీ అవి వెంబడే సదురుకోవడం అనేది జరుగుతుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు ఇతరత్ర వేరే రంగాలలో ఉన్నవారికి ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ యొక్క రాశి వారందరూ మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి మీ యొక్క కుటుంబంలో, వ్యవహారంలో, మీ యొక్క వ్యాపారంలో కొత్త మార్పులు అనేటివి జరిగేటువంటి ఒక గ్రహస్థితి ఉంది. ఉద్యోగంలో బదిలీ, కొత్త ప్రాజెక్టులు రావచ్చు, కొత్త స్థలానికి మారటం అనేది జరుగుతుంది. మీరు కొత్త ఆలోచనలతోటి కొత్త పనులు మీరు చేసుకుంటే గనక వాటిలో మంచి లాభాలు అనేటివి కలిగి సానుకూలత కలుగుతుంది. విద్యార్థులు ఉన్నత విద్యలో మంచి ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగం చేస్తున్న వారికి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. మరియు విద్యార్థులకు స్కాలర్షిప్లు పొందే అవకాశం ఎక్కువగా ఉంది. వ్యాపారంలో కొత్త ఒప్పందాలు అనేటివి కుదరగలవు. మీరు ఎటువంటి యొక్క పని చేస్తున్నా ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. వ్యవసాయంలో వర్షపాతం అనుకూలంగా ఉండి మీ యొక్క వ్యవసాయంలో మంచి లాభాలు అనేటివి రాగలవు. ఫైనాన్స్ విషయంలో డబ్బు మెరుగ్గా ఉంటుంది, ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు విదేశీ వ్యాపారాలలో విద్యలో కానీ వ్యవహారంలో కానీ అడ్మిషన్స్ సులభంగా లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విదేశీ వ్యాపారాలలో లాభం అనేది ఎక్కువగా రాగలదు. దాంపత్య జీవనం సుఖంగా ఉంటుంది. మరియు అందరితోటి కలిసిమెలిసి ఉండటం వలన మీ సంఘములో కానీ వ్యవహారములో కానీ మంచి మర్యాద కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. స్త్రీలకు హెల్త్ కేర్, ఎడ్యుకేషన్ రంగాలలో చాలా అనుకూలంగా ఉంటుంది. రియల్ ఎస్టేట్ కొనుగోలు లాభదాయకం అనేది బాగా ఉంటుంది. షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడులు మంచి లాభాన్ని కలిగిస్తాయి. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి ఫలితాలు రాగలవు.
శుభం భూయాత్. ఈ వారం కర్కాటక రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి మంచి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఉంటాయి. మంచి సమయం కూడా ఈ వారం. ఏ పని చేయడానికైనా ఆ యొక్క పనిలో విజయం కలిగించేటువంటి యొక్క వారం. ఉద్యోగంలో ఉన్నతాధికారుల సహాయం అనేది లభిస్తుంది. పనిలో మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు అనేది కలగగలదు. విద్యార్థులు మంచి ప్రగతి సాధిస్తారు. మరియు పోటీ పరీక్షలలో విజయ అవకాశాలు బాగా ఉంటాయి. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి యొక్క ఒప్పందాలు మీకు రాగలవు. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి ఫలితాలు అనేటివి ఉంటాయి. అధికమైన దిగుబడులు రాగలవు. మరియు ఫైనాన్సులో కొత్త ఆదాయ మార్గాలు మీకు లభించగలవు. మరియు విదేశీ విద్యలో అడ్డంకులన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క విషయాలలో మీకు అనుకూలమైన ఫలితాలు అనేటివి రాగలవు. విదేశీ వ్యవహారాలు లాభదాయకంగా ఉంటాయి. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి ఈ వారం. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్, ఎడిటింగ్ మరియు ఇత్యాది టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. స్త్రీలకు ఆన్లైన్ వ్యాపారాలు మంచి లాభసాటిగా ఉండగలవు. ఎటువంటి యొక్క పనిలోనైనా ఆ యొక్క పనిలో మంచి విజయవంతం అనేది కలిగి అధికమైన ధనలాభం అనేది కలిగి సుఖమైన జీవనం ఈ యొక్క రాశివారు గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో, వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో ఆలస్యాలు ఉన్నా చివరికి అనుకూలమైన ఫలితాలు లభిస్తాయి. మీ యొక్క వృత్తిలో కానీ, వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ మంచి లాభాలు అనేటివి కలగగలవు. సహచరుల నుండి సహచారం అనేది మీకు లభిస్తుంది. ఓర్పు చాలా అవసరం. విద్యార్థులు చదువులో బాగా శ్రద్ధను పెంచుకోవాలి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది ఫలిస్తుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగంలో అధికారుల వలన ఆదరణ ఏర్పడి మంచి అవకాశాలు, ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి కలిగి ఉంది. వ్యాపారంలో జాగ్రత్త చాలా అవసరం. కొత్త కాంట్రాక్ట్స్ మీకు వచ్చినా కానీ ఆ యొక్క విషయంలో తగు జాగ్రత్త అనేది మీరు చూసుకోవాలి. వ్యవసాయంలో మంచి రాబడి అనేది బాగా ఉంటుంది. పాడి పరిశ్రమ అనుకూలంగా ఉంటుంది. ఎటువంటి సమస్యనైనా ఎదుర్కొనేటువంటి యొక్క గ్రహచార స్థితి ఈ వారం మీకు మెరుగ్గా ఉంది. మరి కాబట్టి విదేశమైనటువంటి సంబంధాలు, విదేశాలలో జరిగేటువంటి వ్యాపారాలు అన్నీ కూడా మీకు మంచి ఫలితాలను ఇవ్వగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ పనిలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో, ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం చాలా శుభప్రదంగా ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్కు అవకాశం ఎక్కువగా ఉంటుంది. విద్యార్థులకు చదువు యందు శ్రద్ధ కలిగి చదువులో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం నెరవేరుతుంది. ఉన్నతాధికారుల సహకారం అనేది లభిస్తుంది. విద్యార్థులు శ్రమతో చదువుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి మీరు సాధిస్తారు. మరియు అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఎటువంటి యొక్క పనిలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా మీకు మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. ఫైనాన్స్ రంగంలో రుణ బాధలు అనేటివి తగ్గగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, wholesale వ్యాపారాలు, విద్యా వైద్య రంగం వారికి మరియు ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు రాగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధన రాబడి అనేది కలుగుతుంది. స్త్రీలకు టెక్స్టైల్ రంగాలలో లాభాలు అనేటివి ఎక్కువగా ఉంటాయి. దాంపత్య జీవనం సుఖంగా ఉంటుంది. మరియు విదేశాలతో సంబంధమైనటువంటి యొక్క వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి. విదేశాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మీకు మంచి అభివృద్ధి అనేది కలిగి అధికమైన ధనలాభం కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి కొత్త ప్రాజెక్టులు మీకు రాగలవు. దాని వలన ఆదాయం అనేది చాలా మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నా కానీ చివరికి లాభదాయకమైన ఫలితాలు మీకు రాగలవు. సహచరుల యొక్క సహకారం అనేది మీకు లభిస్తుంది. విద్యార్థులు చదువులో బాగా శ్రద్ధ వహించాలి.
మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అతి కష్టం మీద నెరవేరగలదు. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి ఆ యొక్క రంగంలో మంచి స్థానం మీకు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యాపారంలో లాభాలు అనేటివి ఎక్కువగా రాగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి ఆదాయం అనేది బాగా ఉంటుంది. అధికమైన ధనలాభం కూడా ఉంటుంది. మరియు ఇతరత్ర ఏ రంగాలలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring మరియు స్టేషనరీ, వస్త్ర వ్యాపారాలు, చిరుధాన్య వ్యాపారాలు, ఫైనాన్స్ రంగాలలో ఉన్నవారికి మంచి లాభాలు అనేటివి ఈ వారం రాగలవు. మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ డైరెక్షన్ మరియు welding, winding, motor mechanic driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు ఇతరత్ర టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు స్త్రీలకు బ్యూటీ, ఎడ్యుకేషన్ రంగాలలో మంచి లాభాలు అనేటివి ఉంటాయి. ఆ యొక్క వ్యాపారాలు లాభదాయకంగా ఉంటాయి. మరియు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి అందరూ కూడా సుఖంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia నగరాలలో నివసించే వారికి ఈ వారం ఆదాయం అనేది బాగా ఉండి అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి యొక్క గ్రహస్థితి కలదు. ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉన్నతాధికారుల నుండి సహకారం అనేది ఎక్కువగా లభిస్తుంది. విద్యార్థులు ఉన్నత ఫలితాలు సాధిస్తారు మరియు ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరుతుంది. పోటీ పరీక్షలలో విజయం అనేది సాధించగలరు. వ్యాపారంలో మంచి లాభాలు మీకు కలుగుతాయి. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు దిగుబడులు ఎక్కువగా ఉంటాయి. అధికమైన లాభాలు అనేటివి రాగలవు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు వెల్డింగ్, వైండింగ్, మోటార్ మెకానిక్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు మరియు beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి వస్తాయి. విదేశీ విద్యలో అడ్డంకులన్నీ తొలగిపోతాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహస్థితి లాభదాయకంగా ఉండటం వలన కొత్త అవకాశాలు అనేటివి రాగలవు.
మీ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ వారం ఈ రాశి వారికి శుభప్రదమైనటువంటి ఫలితాలు రాగలవు. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి పదవి, గౌరవం లభిస్తాయి. పనిలో మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు అనేది మీరు పొందగలరు. విద్యార్థులు ఉన్నత స్థాయి విజయాలు మీరు సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం అనేది నెరవేరుతుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు electrician, welding, winding, motor mechanic driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి, ఇతరత్ర టెక్నికల్ రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు, ఫైనాన్స్ మరియు వస్త్ర వ్యాపారాలు మరియు హోల్సేల్ వ్యాపారాలు, beautician, fashion design, embroidery, tailoring, stationery ఇత్యాది వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. వ్యవసాయం, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు అధికమైన లాభాలు అనేటివి కలగగలవు. విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలు విజయవంతం కాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి అధికమైన లాభాలు అనేటివి కలిగి ఆనందమైనటువంటి జీవనం మీరు గడపగలరు. మరి స్త్రీలకు హెల్త్ కేర్ మరియు బ్యూటీ, ఫైనాన్స్ రంగాలలో మంచి లాభదాయకమైనటువంటి యొక్క వ్యవహారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క వ్యాపారాలలో మీరు పెట్టుబడులు పెట్టడం వలన మంచి ఫలితాలు అనేటివి రాగలవు. మరియు రియల్ ఎస్టేట్లో కొత్త ఇన్వెస్ట్మెంటు మీకు లభించగలదు. షేర్ మార్కెట్లో లాభాలు అనేటివి ఎక్కువగా వస్తాయి. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం లాభసాటిగా ఉంటుంది. శుభం భూయాత్. ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో కొత్త బాధ్యతలు మీకు రాగలవు. అధికారికమైనటువంటి యొక్క బాధ్యతలు మీకు అప్పజెప్పడం వలన కొంత మీ మీద భారం అనేది ఎక్కువగా పడుతుంది. మరియు మంచి స్థానం అనేది లభించే అవకాశం మీకు కలదు. విద్యార్థులకు చదువులో మంచి లాభాలు కలుగుతాయి. వ్యాపారంలో మంచి ఫలితాలు అనేటివి కలిగి ఆ యొక్క రంగంలో అభివృద్ధి అనేది కలగగలదు. మరియు వ్యవసాయంలో, పాడి పరిశ్రమ రంగంలో శ్రమకు తగ్గ ఫలితం అనేది మీరు పొందగలరు. ఫైనాన్స్లో కొంత ఒత్తిడి అనేది ఉండటం వలన ధన రాబడి అనేది కొద్దిగా తగ్గి ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు మరియు కిరాణం, ఫైనాన్స్ మరియు హోల్సేల్ వ్యాపారాలు మరియు beautician, fashion design, embroidery, tailoring ఇత్యాది రంగాలలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు అనేటివి రాగలవు. అధికమైన ధనలాభం అనేది కలుగుతుంది. మరియు శుభగ్రహచార ఫలితాల వలన దాంపత్య జీవితం సుఖ సమృద్ధిగా ఉంటుంది. స్త్రీలకు వస్త్రాలు, జ్యువెలరీ ఇత్యాది రంగాలలో మంచి లాభాలు అనేటివి రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార స్థితి శని బుధుల యొక్క స్థితిగతుల వలన మంచి లాభాలు అనేటివి కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. మరియు ఈ రాశి వారందరూ శనివారం శనేశ్వరునికి నువ్వుల నూనె దీపం వెలిగించడం వలన మరిన్ని శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ వారం కుంభరాశి వారికి శుభప్రదమైనటువంటి యొక్క సమయం. ఉద్యోగంలో కొత్త అవకాశాలు రాగలవు. ఉన్నతాధికారుల వలన సహకారం అనేది మీకు లభిస్తుంది. విద్యార్థులకు మంచి ఫలితాలు రాగలవు. మరియు ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. వ్యాపారంలో కొత్త కాంట్రాక్ట్స్ మీకు వస్తాయి. దాని వలన అనుకూలమైన ఫలితాలు మీకు ఉంటాయి. వ్యవసాయంలో మంచి లాభాలు మీకు రాగలవు. ఫైనాన్స్ పరంగా మెరుగ్గా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, ఫైనాన్స్ మరియు హోల్సేల్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు ఇవన్నీ కూడా లాభసాటిగా ఉంటాయి. మరియు విదేశానికి సంబంధించినటువంటి యొక్క లావాదేవీల విషయాలలో మంచి ఫలితాలను అందించగలవు. మరియు శుభగ్రహచార ఫలితాల వలన దాంపత్య జీవితం అనేది ఆనందంగా ఉంటుంది. స్త్రీలకు బ్యూటీ, ఆన్లైన్ వ్యాపారాలలో మంచి లాభాలు మీకు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో పెట్టుబడుల వలన మంచి శుభప్రదంగా ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన అనుకూలమైన పరి ఫలితాలు మీకు కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈ వారం మీనరాశి ఫలితాలు. ఈ వారం వీరికి విజయవంతమైనటువంటి యొక్క వారం. ఉద్యోగంలో అధికమైనటువంటి యొక్క మంచి ఫలితాలు మీకు రాగలవు. మరియు కొత్త పనులలో వ్యవహారం అనేది మీ ప్రతిభను చాటించేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరియు విద్యార్థులు ఉన్నత ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి ఆ యొక్క స్థానంలో మంచి స్థానం లభించేటువంటి విజయావకాశాలు ఎక్కువగా ఉంటాయి. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో అధికమైన ఆదాయం అనేది మీకు లభించగలదు. మరియు సినీ, రాజకీయ రంగంలో వారికి ఈ వారం లాభసాటిగా ఉంటుంది. మరియు ఫైనాన్స్లో మంచి ధనరాబడి అనేది ఉండగలదు. ఎటువంటి సమస్యలనైనా ఎదుర్కొనే విధంగా గ్రహచార స్థితి ఈ వారం మీకు ఉండు ఈ వారం మీకు ఉంటుంది.
విదేశీ సంబంధాల విషయంలో విజయవంతమైనటువంటి యొక్క ఫలితాలు మీకు రాగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క పనిలో ఉన్నా, ఏ వ్యాపారం మీరు చేస్తున్నా, విద్యా ఉద్యోగ రంగంలో ఉన్నా, వైద్య రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఆనందమైన జీవనం మీరు గడపగలరు. ఈ రాశివారు ఈ వారం దత్తాత్రేయ స్వామికి పసుపు పాలు సమర్పించడం వలన అనేక రకాలుగా శుభ ఫలితాలు మీకు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం అనేది మీరు గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారం గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైన జీవనం మీరు గడపగలరు. శుభం భూయాత్.